నాగు తోడు చేరే నాగిని గుసలలో వచ్చే సంగీతం.
సందెకాడ అందగత్తే అందులో ఉందిలే ఎంతో సంతోషం.
పువ్వులో మకరందము ఉందే నీ కోసం.
తీర్చుకో ఆదాహము వలపే జలపాతం.
కొంచెమాగాలిలే కోర్కె తీరేందుకు,
దూరముంటానులే దగ్గరయ్యేందుకు,
దాచి పెడతాను నా సర్వము.
గోవా గోరింకతో ఆడిందిలే బొమ్మలాట.
నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట.
ఆడుకోవాలి గువ్వలాగా పాడుకుంటాను నీ జంట గోరింకనై.
రా రాధా, లోపలికి వెళ్ళి ప్రాక్టీస్ చేద్దాం.
ఇక్కడే కూర్చుందాం.
అలాగే.
ఆ అక్కర్లేదు, నేను కింద కూర్చుంటాను.
నువ్వు కింద కూర్చుంటావా?
మరేం పర్వాలేదు, ముందు మీరు కూర్చోండి.
నేను నేను పైన కూర్చోవటం, నువ్వు కింద కూర్చోవటం.
గురువుల ముందు శిష్యుల కింద కూర్చోవడం చూడముచ్చటగా ఉంటుంది. మీరు కూర్చోండి, చెప్తాను.
సరే, ఇక మొదలు పెడదామా?
ఈ రోజు నేను పాట నేర్చుకోవడానికి రాలేదు.
మరి?
ఇవాళ నా పుట్టినరోజు.
Very many happy returns of the day.
Thank you. ఈ రాత్రి మా గెస్ట్ హౌస్ లో పార్టీ అరేంజ్ చేశాను, మీరు రావాలి.
అలాగే.
అలాగే అంటే కాదు, ప్రత్యేకంగా మీకోసమే ఏర్పాటు చేశాను, తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాను.
గోపి వచ్చిన తర్వాత నటించమంటే ఇప్పుడే నా వెంట పడతావేంటి? వదలు. నేను నటించమంటే ఏమిటో చేసే పని, పశువులా ప్రవర్తించుకో. వదలు.
రాస్కెల్, ఒంటరిగా ఆడపిల్ల దొరికింది కదా అని అత్యాచారం చేయబోతావా నీలాంటి వాడిని?
ఓలమ్మో ఓల్ దేవుడు, ఇదేట అన్యాయం? అక్కల్లారా అన్నల్లారా, ఆ పిల్లని ఆడు రేపు చేస్తుంటే నేను అడుకోపోతే అటు తిరిగి ఇటు తిరిగి కిందట్టి మీదట్టి ఆ నెల నీ పోలీసుడు మీదట్టి అసుతున్నాడా?
ఏమిటి, నేను రేప్ చేయబోయానా?
కావాలంటే ఆ అమ్మాయినే పిలిచడుగు.
రాధా, ఏమిటి ఆలోచిస్తున్నావు? జరిగిందేమిటో చెప్పు. రాధా, వీడి వాగే వాగుడికి నువ్వు నోరు తెరిచి నిజం చెప్పి వీడి నోటికి తాళం వేయి.
సమయానికి ఈయనొచ్చి నన్ను రక్షించకపోతే నా బ్రతుకు కుక్కలు చింపిన విసిరయ్యేది.
రాధా, నీకేమైనా పిచ్చి పట్టిందా?
పిచ్చి నాకు కాదు, నీకే పిచ్చి, మద పిచ్చి. శిష్యురాలిని కూడా చూడకుండా నా జీవితాన్ని పాడు చేయాలని చూస్తావా?
పెళ్ళీడు వచ్చిన ఆడపిల్ల మీద నువ్వు చేసుకోవడం తప్పు.
బా, నువ్వెన్నైనా చెప్పు, రేపు జరగబోయే పంచాయతీకి అబ్బాయి వెళ్ళటం నాకు ఇష్టం లేదు.
నువ్వు నోరు మీద. ఈ ఊరికి ఒక కట్టుబాటు ఉంది, అందరూ దానికి కట్టుబడి ఉండాలి.
నానా, దయచేసి ఈ విషయంలో ఎవరూ తలదూర్చొద్దు. అది మనిషి కాదు, రాక్షసి. అందుకే కొట్టాను.
ఎందుకు నువ్వు అనేదేమిట్రా?
పంచాయతీకి వచ్చి నేను క్షమాపణ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అంటాను.
సరే, నువ్వు వెళ్ళకపోతే నీ బదులు నేను వెళ్ళి పంచాయతీ ముందు నిలబడతాను రా.
అమాయకమైన ఈ గ్రామ ప్రజానీకానికి ఈ ఆముదాలాశ్రయ దండాలు దండాలు. ఇంత ఘోరంగా దారుణంగా జరిగిపోన సంఘటన మొత్తం ప్రజానీకానికంతా తెలుసు. కానీ నా మీద లేనిపోని నేరాలు మోపాలని పెద్ద డ్రామా యాక్టింగ్ చేసేస్తున్నాడు ఈ హార్మోనియం పెట్టిగాడు. సిసి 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 జరిగిన ఈ చండాలపు విషయాన్ని పోలీస్ కేసుగా నమోదు చేసేసి ఈ డొక్కు నాయాల్ని ఏ కీలు కా కీలు, ఏ జాయింట్ కా జాయింట్ తీసేయగలను. కానీ మీకేమాని కొన్ని కట్టుబాట్లున్నాయని, ఎవళ్ళు తగులు ఆళ్ళే సెటిల్మెంట్ చేసేసుకుంటారని నాకు అండర్స్టాండింగ్ అయిపోనాది. కనుక పోలీసు గుడ్లు వదిలేసి మామూలు గుడ్లేసుకుని మీలో ఒకటిగా ఈ కుంకిలో కూకుంటున్నాను.
బా, వద్దు వద్దని అబ్బాయి ఎంత మొత్తుకుంటున్నా అనకుండా నువ్వే తీసుకొచ్చావు ఈ పంచాయతీకి. ఈ తతంగం సుత్తుంటే వాళ్ళు కావాలని పన్నిన పన్నాగంలా ఉంది. నేను చూడలేని ఘోరాన్ని, నువ్వే చూసుకో.
ఇన్స్పెక్టర్ గారు, పియాతి పియమైన నా గ్రామ ప్రజలారా, ఇందులో ఇరుక్కుంది ఆడి కూతురు ఈడి కూతురు కాదు, నా కూతురు, నా కన్న కూతురు. ఈ కేసు తాలూకు తీర్పు పోలీస్ స్టేషన్ నాలుగు గోళ్ల మధ్యలో జరగకూడదని ఈ ఇన్స్పెక్టర్ గారు ఒప్పుకున్నందుకు గాను దీని తాలూకు తీర్పు ఈ గ్రామం నడిబొడ్డులో, ఈ రచ్చబండ మీద, ఈ ప్రజలందరి ముందు ప్రజలే తీర్పు చెప్పాలని అందరినీ కోరుకుంటూ నేను కూడా కూకుంటున్నాను.
ఎప్పుడూ తీర్పు చెప్పేది మీరే కదా, కానివ్వండి.
నిజమేననుకో, తగు మా అమ్మాయికి సంబంధించింది కదా.
మీ నిజాయితీ మీద మాకు నమ్మకం ఉంది, మీరే తీర్పు చెప్పండి.
ఈ ఊళ్ళో ఉన్న ఆడపిల్లలందరూ నా సొంత కూతుళ్ళు లాంటి వాళ్ళు. ఒక ఆడపిల్లని మానభంగం చెయ్యబోయాడు అంటే అది ఘోరమైన నేరం. దానికి నేనిచ్చే తీర్పు మా అమ్మాయి చేత వంద కొరడా దెబ్బలు తింటమో, లేక మా అమ్మాయి కాళ్ళ మీద పడి దండమెట్టి క్షమించు అని మూడు సార్లు పేదయి పట్టం.
నేను ఏ తప్పు చేయలేదు. చెయ్యని తప్పుకు ప్రాణం పోయినా క్షమాపణ కోరను.
ఆహా, చెయ్యిన తప్పుకి సమాపణ కోరుకోవడం నామోసి అన్నమాట. అయితే చేసిన తప్పుకి కొరడా దెబ్బలు తిను. రే కొరడా, రే అని కట్టేంట్రా.
నాకు నేనుగా ఈ పంచాయతీకి వస్తే తప్ప నన్నెవ్వరూ తీసుకురాలేరు. నాకు నేనుగా దెబ్బలు తింటే తప్ప నన్ను కట్టి కొట్టే మునగాడు ఈ చుట్టుపక్కల లేడు.
అమ్మగారు, అమ్మగారు, రచ్చబండ దగ్గర రాధమ్మ గారు గోపికన్ని కొరడాతో కొడుతున్నారమ్మా. తొందరగా పద.
నీ ఆవేశం తగ్గిందా? నీ పగ చల్లారిందా? అన్యాయంగా నన్ను నూరు కొరడా దెబ్బలు కొట్టి నలుగురిలో నువ్వు అవమానించిన నీకు నూరేళ్లకు సరిపడే శిక్ష వేస్తాను.
You bloody నానమ్మ!
తప్పమ్మా, నీ పెళ్లి జరిగిపోయింది. జరగవలసిన వాడితోనే జరిగింది. బలవంతంగా తాళి తెంచుకునే వాళ్ళ మూర్ఖత్వాన్ని చూసి ఎవ్వరూ జాలిపడరు. నేను చెప్పేది శ్రద్ధగా విను.